Welcome to Nandyal news 9. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. యథేచ్ఛగా ప్లాస్టిక్ కవర్ల వాడకం, ఎక్కడ పడితే అక్కడ విక్రయాలు, అధికారులు నామమాత్రపు చర్యలు, నియంత్రణలో యంత్రాంగం విఫలం. Nandyal news 9 focus. నంద్యాలలో ఎవరైనా కానీ యూరియాను డీలర్లు అధిక ధరలకు అమ్మితే మాత్రం కఠిన చర్యలు తప్పవు. జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ఆంజనేయ వెల్లడి. నంద్యాల సలీం నగర్లో డ్రైనేజీ కాలువలను మున్సిపాలిటీ సిబ్బంది పడగొట్టడంతో నానా అవస్థలు పడుతున్న ప్రజానికం, పట్టించుకోని అధికారులు. నంద్యాల హోలీ క్రాస్ కాథెడ్రల్ నూతన కమిటీ సభ్యులు మంత్రి ఫరూక్ ని మర్యాదపూర్వకంగా కలిసిన ప్రభుదాస్ ప్యానెల్. నంద్యాల మండలాల్లో ఆగస్టు పింఛన్లు పంపిణీకి సర్వం సిద్ధం చేశామని మండల జిల్లా అధికారి సుగుణశ్రీ. ఆళ్లగడ్డలో రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ యువకుడు తక్షణమే స్పందించి మానవత్వం చాటుకున్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఆళ్లగడ్డ పవిత్ర పుణ్యక్షేత్రమైన అహోబిలంలో స్వాతి నక్షత్రం సందర్భంగా భక్తాదులకు ఉచిత అన్నదానంలా వికలాంగుల సేవా సమితి. శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు. త్రివర్ణ విద్యుత్ కాంతులతో సందర్శకుల్ని ఆకట్టుకుంటున్న శ్రీశైల జలాశయం 8 రేడియల్ క్రెస్ట్ గేట్లు 10 అడుగుల మేర ఎత్తి దిగువకు నీటి విడుదల. శ్రీశైలం ముఖద్వారం వద్ద ఎలుగుబంటి హల్చల్. బస్సుల్లో వెళ్తున్న ప్రయాణికులకు కనిపించిన ఎలుగుబంటి సోషల్ మీడియాలో వైరల్. నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా మండల కేంద్రంలో ఏసీబీ దాడులు. ఆర్డీఓ ఆఫీసులో సీనియర్ అసిస్టెంట్ రమేష్ లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. నంద్యాల పట్టణంలో ప్లాస్టిక్ భూతం స్వేచ్ఛగా విహరిస్తోంది. క్యాన్సర్ రూపంలో ప్రాణాలను కబళించే ప్రమాదం ఉందని తెలిసినా ప్రజలు పట్టించుకోవటం లేదు. అధికారులు అలసత్వం వేయటం లేదు. పర్యావరణానికి తీవ్ర ముప్పు వాటిల్లుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అధికారులు వరుస సమీక్షలు చేస్తున్నారు. క్షేత్రస్థాయిలో ప్లాస్టిక్ కవర్ల వాడకం తగ్గలేదు. వ్యాపారులను విక్రయించవద్దని, ప్రజలను వాడవద్దని అధికారులు చెబుతున్నారు. కవర్లు ఎక్కడ తయారవుతున్నాయి, రవాణా విక్రయాలపై మాత్రం పర్యవేక్షణ కొరవడింది. ప్లాస్టిక్ నియంత్రణ చర్యలపై నియంత్రణలో విఫలం. ప్లాస్టిక్ కవర్ల వాడకం నియంత్రణలో అధికారుల విఫలమయ్యారు. మున్సిపాలిటీ అధికారులు కొన్ని రోజులు దుకాణాలపై దాడులు చేసి చేతులు దులుపుకుంటున్నారు. తర్వాత కవర్ల వినియోగం షరా మామూలే. కొన్ని దుకాణాల్లో కవర్లు ఇవ్వటం లేదని బోర్డులు పెట్టినా వినియోగదారులు డిమాండ్ చేస్తున్నారు. దీంతో వ్యాపారులు చాటుమాటుగా కవర్లు ఇస్తూనే ఉన్నారు. కింది స్థాయి అధికారులు ప్లాస్టిక్ వినియోగం నియంత్రణపై పూర్తి స్థాయిలోని దృష్టి సారించలేకపోతున్నారు.
నంద్యాల పట్టణంలో ఎవరైనా కానీ యూరియా డీలర్లు అధిక ధరలకు అమ్మితే మాత్రం కఠిన చర్యలు తప్పవని జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ఆంజనేయ పేర్కొన్నారు. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ కార్యాలయంలోని విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ పట్టణంలో యూరియా కొరత లేదని, రైతులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అదేవిధంగా డీలర్లు యూరియాను అధిక రేట్లకు అమ్మితే మాత్రం వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించే పరిస్థితి లేదని, రైతులకు సకాలంలో యూరియా అందించాలని, అదేవిధంగా రైతులు వరి పంట వేయక ముందుకే ఇళ్లలో యూరియాను విలువ చేస్తున్నారని, తొందరపాటు వద్దని, మీకు కావాల్సినంత యూరియా మాత్రమే తీసుకోవాలని, ఏవైనా సమస్యలు ఉంటే మాకు సమాచారం అందిస్తే వారి పేర్లు గోప్యంగా ఉంచుతామని తెలిపారు.
ఏమిటంటే చాలా మంది రైతులు ఒకవేళ మనకు దొరుకుతుందో లేదనే ఉద్దేశంతో చాలా మంది వారు ఉన్నటువంటి అన్ని రకాల ఆధారాలు కావచ్చు, పుస్తకాలు తీసుకొని వచ్చేసి మాకు కావాలి, అవసరం ఉందని చెప్పి తీసుకోవడం జరుగుతుంది. నేను రైతులకు చేసే విజ్ఞప్తి ఒకటే, ఖచ్చితంగా మనకు మన జిల్లా పెద్ద జిల్లా, మనకు అవసరమైన జిల్లా, మన వినియోగంలో ఎక్కువ ఉన్నటువంటి జిల్లా, మనకు అందుబాటులో ప్రభుత్వం అయితే ఖచ్చితంగా మనకు యూరియా నీరును పంపుతూనే ఉంటుంది. ఇప్పుడు పంపించింది. మొన్న కూడా మనకు 650 మెట్రిక్ టన్నులు, 1350 మెట్రిక్ టన్నులు వస్తే 650 మెట్రిక్ టన్నులు మనకు మార్కెట్కి, 650 మెట్రిక్ టన్నులు ప్రైవేట్ డీలర్ ద్వారా ఇచ్చాము. మళ్ళీ కూడా 3 రేకులు రాబోతున్నాయి మనకు. ఒకటి మనకు గుజరాత్ స్టేట్ ఫెర్టిలైజర్స్ కార్పొరేషన్ ద్వారా ఒకటి వస్తుంది. అట్లాగే మనకు ఇంకా కూడా కోరమండల్ ద్వారా వస్తుంది. ఐపీఎల్ ద్వారా కూడా మనకు ఈ వారం చివరి లోపల మనకు 3 రేకుల్లో వస్తున్నాయి. దగ్గర దగ్గర మనకు 2000 నుంచి 3000 మెట్రిక్ టన్నుల దగ్గర దగ్గర యూరియా వచ్చి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా ఎక్కడ కూడా మనకు అందుబాటులో ఉండడం లేదు, దొరకడం లేదని దాన్ని మీరు ఎవరు నమ్మద్దు. రెండవది, అక్కడక్కడ మనకు సాధ్యమైనంత వరకు మన రైతు సేవా కేంద్రాలు, సొసైటీల దగ్గర మీకు తప్పకుండా మనకు ఆధార్ చూపించి, పుస్తకం చూపించి బిల్లు తీసుకుంటున్నారు. ఎవరైనా ప్రైవేట్ దుకాణదారులు మనకు లింక్ అంటగట్టినా లేకపోతే అధిక ధరలకు అమ్ముతున్నట్టు తెలిసినా నేను కోరేది ఒకటి, రైతులని ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఎలాంటి భేషాన్ని పోకుండా మా వ్యవసాయ శాఖను సంప్రదించండి. వ్యవసాయాధికారికి చెప్పండి, లేదా సహాయ వ్యవసాయాధికారికి చెప్పండి. మీరు చెప్పిన వారి వివరాలు గోప్యంగా ఉంచి ఆ దుకాణాల మీద చట్టపరమైన చర్యలు ఇమీడియట్గా తీసుకుంటాం, ఇమీడియట్గా తీసుకుంటాం. కాబట్టి మీరు ఎలాంటి అపనమ్మకం పెట్టుకోవద్దండి. అంటే ఏం మనకు చేస్తారో లేదో, ఎందుకు వచ్చినటువంటి బాధ అన్నటువంటి మీ దగ్గర నుంచి మనకు స్పష్టమైన సమాచారం అందేటంత వరకు మనం వెళ్ళినప్పుడు అంతా కూడా బాగా నడుస్తున్నట్టు అనిపిస్తుంది. మీరు చేయాల్సిందంతా ఒకటి, మా నంబర్లన్నింటినీ కూడా మనకు షాపుల్లో ఉంచాము, అట్లాగే రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి. ఎక్కడైనా సరే ఒక మన కూతవేట్లో ఉన్నాం కాబట్టి మీరు వచ్చేసి మాకు చెప్పండి, సార్ మాకు ఇట్లా అందుబాటులో దొరకడం లేదు, కొద్దిగా మాకు ఎక్కువ ధరకు పోతుందని చెప్పినట్టయితే మేము సమాచారాన్ని గోప్యంగా ఉంచి మేము వాళ్ళ మీద చట్టపరమైన కఠినమైన చర్యలు తీసుకుంటాం. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బందులు పడుకోకుండా మీకు అందరూ రైతులకు అందుబాటు చేసే బాధ్యత మనది.
నంద్యాల సలీం నగర్లోని డ్రైనేజీ కాలువలు మున్సిపాలిటీ సిబ్బంది పడగొట్టడంతో డ్రైనేజీ నీరు పోవడానికి షాపులో ముందర ఉన్నటువంటి మెట్లను, గోడలను కూల్చేశారు. అయితే గత నెల గడుస్తున్నప్పటికీ ఇటువైపు మున్సిపల్ అధికారులు కన్నెత్తి కూడా చూడకపోవడంతో వ్యాపారస్తులు, ప్రజలు అవస్థలు పడుతున్నారు. షాపులకు వెళ్లాలంటేనే నానా అవస్థలు తప్పడం లేదు. షాపుల్లో నుంచి కాలు జారి కాలువలో పడిపోవాల్సిన పరిస్థితి నెలకొందని, గత నెల నుంచి చాలా అవస్థలు పడుతున్నామని, వ్యాపారాలు కూడా జరగటం లేదని, కనీసం సలీం నగర్లో ఇలా ఉంటే కనీసం మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం లేదని చాలా బాధాకరమని, రోడ్డుపైన డ్రైనేజీ కుప్పలు షాపుల్లోకి వెళ్లాలంటే అవస్థలు పడుతున్నామని మున్సిపల్ అధికారులు స్పందించి మా యొక్క సమస్యలను పరిష్కారం చేయాలని ప్రజానీకం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఆ? ఆ. ఉమ్. ఆ? స్కూల్లో. ఆ? హలో? ఎట్లా అన్నావు?
సార్ సార్ మీరు పక్కకి జరగండి, ఇంకా వాళ్ళకి నిలబడినారు.
ఆ డ్రైనేజ్ వాటర్ ఉన్నా సార్ 25 డేస్ అయింది సార్. ఇది పగలగొట్టి మంచిగా ఉండేది, డ్రైనేజ్ కోసం అని పగలగొట్టినారు. 25 డేస్ అయింది. వాళ్ళకు సచివాలయం వాళ్ళకి చెప్తే ఈ రోజు రేపు అంటున్నారు. వాళ్ళు ఎటువంటి స్పందన లేదు. పైప్ పగిలిపోయింటే పైపు స్ట్రైక్లో ఉన్నారన్నారు. సరే 10 డేస్ తర్వాత క్లియర్ చేసినారు. ఆ 10 డేస్ తర్వాత అయినా మళ్ళీ క్లియర్ చేస్తారంటే అది కూడా లేదు. దాదాపు 1 మంత్ అయింది సార్ ఇది పెండింగ్ పెట్టి. మాకు ఈ డ్రైనేజ్ వాటర్ కాలుష్యం వల్ల మాకు దోమలు అంత స్మెల్, బ్యాడ్ స్మెల్ వస్తుంది సార్. చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి ఇది తొందరగా చేయాలని నేను కోరుకుంటున్నాను సార్.
గుంతలు తీసి వారమైంది.
గుంతలు
డ్రైనేజ్ వాటర్ కోసం తీసినారు. ఇన్ని రోజులు షాపుల కాడ అన్ని మట్టి గిట్టి పడిపోయింది. అంతా ఇబ్బందికరంగా ఉంది. వ్యాపారం చేసుకోనీకి లేదు. రాళ్ళన్నీ కింద పడ్డాయి. మొన్న ఆమె అంగట ఆమె కూడా కింద పడింది. త్వరగా పూర్తి చేయాలని కోరుకుంటున్నాం.
ఆ.
కొంచెం చెప్పండి మున్సిపాలిటీ వాళ్ళకి, చాలా ఇబ్బంది ఉంది సార్.
ఆ. ఎన్ని రోజులే?
ఓ నెల అవుతుంది సార్.
వ్యాపారాలు లేవు.
ఎవడు వస్తాడు? ఇటు చూస్తే అటు పోతాడు.
ఈ రోజు రేపు చేస్తామంటున్నారు.
ఈడ చూస్తే వేస్తాం వేస్తాం అంటున్నారు.
కొంచెం చెప్పండి సార్.
నంద్యాల హోలీ క్రాస్ కాథెడ్రల్ నూతన కమిటీ సభ్యులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్, టీడీపీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ను వారి యొక్క కార్యాలయంలో ప్రభుదాస్ యూత్ ప్యానెల్ మర్యాదపూర్వకంగా కలిసి ప్యానెల్ కమిటీ అధ్యక్షులు, కార్యదర్శి, ట్రెజరర్ మరియు సభ్యులు మంత్రి ఫరూక్ ఫయాజ్లను సన్మానించారు. ఈ సందర్భంగా మంత్రి ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ మైనార్టీ శాఖ నుండి చర్చి అభివృద్ధికి ఎల్లవేళలా తోడుంటానని కమిటీ సభ్యులకు హామీనిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ councillor Krupakar, Stephen, Sriramulu, Chandrasekhar, Sujatha, Chandramma, Joshi, Ebenezer, George, Sarath తదితరులు పాల్గొన్నారు.
చూడు, ఇక్కడ చూడన్న.
ఇట్లా రాని, ఇట్లా పోయి, ఇట్లా రాని, ఇట్లా రాని. అక్క, ఇట్లా రండి అక్క.
ఓకే. దిగు.
కూర్చోబెట్టే వాళ్ళు
ఉమ్.
నంద్యాల మండలంలో ఆగస్టు పింఛన్లు పంపిణీకి సర్వం సిద్ధం చేశానని మండల జిల్లా అధికారి సుగుణశ్రీ పేర్కొన్నారు. ఈ సందర్భంగా మండల కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మండల జిల్లా అధికారి సుగుణశ్రీ మాట్లాడుతూ ఆగస్టు పింఛన్లు పంపిణీకి సర్వం సిద్ధం చేశామని, 17 గ్రామ పంచాయతీలలో పింఛన్లు ఉదయాన్నే 6 గంటలకు పంపిణీ చేయడం జరుగుతుందని, ప్రతి ఒక్కరికి ఇంటి దగ్గరికి వెళ్లి పింఛన్ పంపిణీ చేస్తున్నామని, అదేవిధంగా కొత్త పింఛన్లు కూడా మంజూరైన వాటికి కూడా ఆగస్టు నెలలోనే పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు.
నంద్యాల రూరల్ పరిధిలోని 17 గ్రామ పంచాయతీల్లో పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం రేపు మార్నింగ్ 6:30 నుంచి స్టార్ట్ అవుతుంది. మండలంలో టోటల్ 7,204 పెన్షన్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. దీనికి గాను 3,05,43,500 రూపాయలు ఈరోజు అందరు కూడా బ్యాంక్స్ నుంచి డ్రా చేసేసి సాయంత్రం ఫంక్షనరీస్ అందరికీ అందజేయడం జరుగుతుంది. క్లస్టర్ వారీగా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. రేపు మా మధ్యాహ్నం 12 గంటలకల్లా 93% పంపిణీ జరుగుతుంది మా దగ్గర. మిగిలినది ఈవినింగ్ లోపల 100% పంపిణీ చేయడం జరుగుతుంది. కొత్త పెన్షన్స్ కింద స్పౌస్ పెన్షన్స్ ఈ మంత్ రిలీజ్ రావడం జరిగింది. 136 మంది డిసెంబర్ 1 నుంచి ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో, పెన్షన్ తీసుకుంటూ భర్త చనిపోయిన భార్యలకు ఈ పెన్షన్స్ శాంక్షన్ చేయడం జరిగింది. ఈ డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు 136 పెన్షన్స్ రిలీజ్ కావడం జరిగింది. వీళ్ళకు కూడా ఈ మంత్ మేము పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతున్నది. Thank you.
Allagadda నియోజకవర్గం దొర్నిపాడు వద్ద బైక్ యాక్సిడెంట్ అయ్యి రోడ్డు మీద పడి ఉన్నటువంటి వ్యక్తిని గుర్తించి తక్షణమే స్పందించిన రాష్ట్ర రోడ్లు మరియు భవనాలు, పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ప్రమాదంలో ఉన్న రోడ్డుపై పడి ఉన్న యువకుడిని గుర్తించి వెనువెంటనే కాన్వాయ్ ఆపి ఆటో పిలిపించి యాక్సిడెంట్ లో గాయపడినటువంటి వ్యక్తిని ఆళ్లగడ్డ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లాలని ఆదేశించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఆళ్లగడ్డ ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులతో మాట్లాడి గాయపడ్డ బాధితుడికి మెరుగైన చికిత్స అందించాలని ఆదేశించిన మంత్రి ప్రమాద ఘటన చూసిన వెంటనే మంత్రి కాన్వాయ్ ఆపడం, ఆయన స్పందించిన తీరు, బాధితుడికి ఆసుపత్రిలో మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించడం ప్రత్యక్షంగా చూసిన స్థానికులు మంత్రిపై ప్రశంసలు కురిపిస్తున్నారు.
కాళ్ళు ఊడిపోయింది, కాళ్ళు ఊడిపోయింది, కాళ్ళు ఊడిపోయింది. కాళ్ళు.
ఆ మంచి సెల్లు, ఆ మంచి కియరి ఒక సెల్లు డబ్బులు ఉన్నాయి చూడు. ఈ ఆటో ఎవరికి ఇయరి.
ఆళ్లగడ్డ మండలం పరిధిలోని గల పవిత్ర పుణ్యక్షేత్రమైన అహోబిలంలో రేపు జరగనున్న స్వాతి నక్షత్రం సందర్భంగా భక్తాదులకు లక్ష్మీ నరసింహ వికలాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో ఉచిత అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోందని సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఓబిలేస్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత కొన్ని దశాబ్దాలుగా లక్ష్మీ నరసింహ వికలాంగ సేవా సమితి ఆధ్వర్యంలో అహోబిలం పుణ్యక్షేత్రంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వాతి నక్షత్రం సందర్భంగా దాతల సహకారంతో సేవా కార్యక్రమాలను చేస్తూ జిల్లా వ్యాప్తంగానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా గుర్తింపును పొందామని, అయితే ఇతను ఇంకా ప్రభుత్వం గుర్తించకపోవడం ఆవేదన కలిగిస్తుందని అన్నారు. కావున దాతలతో పాటుగా ప్రభుత్వం కూడా తమ సేవలను గుర్తించి తమకు దిగువ అహోబిలంలో స్థలాన్ని కేటాయిస్తే దాతల సహకారంతో ఆ స్థలంలో మరికొన్ని సేవా కార్యక్రమాలను చేసుకుంటామని ఆశాభావం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారాలు. శ్రీ లక్ష్మీనరసింహ వికలాంగుల సేవా సమితి వారి ఆధ్వర్యంలో పవిత్ర పుణ్యక్షేత్రమైన శ్రీ అహోబిలంలో స్వాతి నక్షత్రం నాడు మేము ఉచిత అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయబడుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తాదులందరూ పాల్గొంచుకొని మీ యొక్క మెండైన ఆశీర్వాదాలు అందించవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి దాత విధాతలందరూ కూడా సహకరిస్తున్నారు. వారికి కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మీడియా మిత్రులకు కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మేము మా సొసైటీ గత బ్రహ్మోత్సవాల సందర్భంగా అయితేనేమి, అలాగే మరో ఇతర ఇతర కార్యక్రమాల్లో అహోబిలంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తూనే వస్తున్నాం. కానీ మాకంటూ ఉచిత స్థలం లేదు. ఆ స్థలాన్ని ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి ఆ యొక్క స్థలం కేటాయిస్తే దాన్ని మేము మరింతగా డెవలప్మెంట్ చేసుకొని దాత విధాతల సహకారంతో దాన్ని అంతకంతకు అభివృద్ధి చేసి మరిన్ని కార్యక్రమాలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
కావున ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మా యొక్క సొసైటీకి తగిన స్థలాన్ని కూడా కేటాయించాలని చెప్పి తెలియజేస్తున్నా. అట్లాగే గత కొన్ని సంవత్సరాల నుండి మేము చేస్తున్న ఈ యొక్క కార్యక్రమాన్ని దాతలు కూడా గుర్తించి మరింత మంది మాకు ముందుకు వచ్చి దాతలు కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
Nandyal జిల్లా శ్రీశైలం జలాశయానికి కొనసాగుతున్న వరద శ్రీశైలం ప్రాజెక్టు 8 గేట్ల నుంచి 10 గేట్ల మేర ఎత్తివేశారు. డ్యాం గేట్ల పైనుంచి కృష్ణమ్మ నాగార్జున సాగర్ వైపు పరుగులు పెడుతుంది. డ్యాం 8 రేడియల్ క్రస్ట్ గేట్లు ద్వారా 2,16,520 క్యూసెక్ల వరద నీటిని దిగువ నాగార్జున సాగర్ కు డ్యాం అధికారులు విడుదల చేస్తున్నారు. అయితే ఎగువ పరివాహక ప్రాంతాలైన జూరాల నుంచి 1,80,999 క్యూసెక్ల వరద నీటిని, సుంకేసుల నుంచి 75,260 క్యూసెక్ల వరద నీరు శ్రీశైలం జలాశయానికి వచ్చి చేరుతుంది. దీంతో వరద ఉధృతి కొనసాగుతూ ఉండటంతో జలాశయం 8 గేట్లు 10 అడుగుల మేర ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. శ్రీశైలం జలాశయానికి మొత్తంగా ఇన్ఫ్లో 2,55,897 క్యూసెక్కులు ఉండగా అవుట్ఫ్లో 2,82,478 క్యూసెక్కులుగా ఉంది. శ్రీశైలం జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 882.80 అడుగులుగా ఉంది. పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 215 టీఎంసీలు కాగా ప్రస్తుతం 202.4290 టీఎంసీలుగా నమోదైంది. శ్రీశైలం కుడి ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రాలలో విద్యుత్ ఉత్పత్తి పూర్తి స్థాయిలో కొనసాగుతోంది. శ్రీశైలం ముఖద్వారం వద్ద ఎలుగుబంటి హల్చల్. శ్రీశైలం నుండి దోర్నాల రహదారి వెళ్తున్నటువంటి భక్తులకు రోడ్డుపై కనబడిన ఎలుగుబంటి, బస్సులో వెళ్తున్న ప్రయాణికులకు కనిపించినటువంటి ఎలుగుబంటి బస్సులో ఉన్న ప్రయాణికులు వీడియోలు తీయడంతో సోషల్ మీడియాలో కాస్త వైరల్ గా భక్తులు అప్రమత్తంగా ఉండాలని చెప్పి దేవస్థానం అటవీ శాఖ అధికారులు కూడా కోరుతున్నారు.
నువ్వు భయం పట్టి జనం పోతారక. ఇదిగోమ్మా, అదిగో అదిగో ఎదురు తిరుగుతాను మనుషులకు.
ఇందాక నుంచి మమ్మల్ని తల్లి మేము ఉరకలేకపోతున్నాం.
నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా మండల కేంద్రంలోని ఏసీబీ దాడులు. ఆర్డీఓ ఆఫీసులో సీనియర్ అసిస్టెంట్ రమేష్ లంచం తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. జూపాడు బంగ్లాకు చెందిన రైతు ఈశ్వరయ్య దగ్గర ఆర్ఓఆర్ బుక్ లో కరెక్షన్ కోసం 40,000 డిమాండ్ చేసిన మొత్తాన్ని తీసుకునేందుకు రైతు వద్దకు వచ్చిన రమేష్, సీనియర్ అసిస్టెంట్ రమేష్ వద్ద నుంచి 40,000 రూపాయల నగదును స్వాధీనం చేసుకున్న ఏసీబీ అధికారులు. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి Nandyal news 9.